అందరికీ నమస్కారం. మనము 2 రోజుల క్రితం వచ్చి pmegp అంటే ఏమి అన్నది తెలుసుకున్నాం. అంటే pmegp స్కీమ్లో లోన్స్ 50 లక్షల వరకు ఇస్తారు. అది మ్యానుఫ్యాక్చరింగ్కి అయితే 50 లక్షలు ఇస్తారు, సర్వీస్ ఇండస్ట్రీకి అయితే 20 లక్షలు ఇస్తారు అని చెప్పి అయితే తెలుసుకున్నాం. ఈరోజు మనము ఆ లోన్స్కి ఏ విధంగా అప్లై చేయాలి, ఎవరికి ఎంతవరకు సబ్సిడీ ఉంటుంది అన్నది ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాం. సో ఫస్ట్ ఈ లోన్కి అంటే ఈ PMEGPకి అప్లై చేయాలి అంటే ఒక వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఆ వెబ్సైట్ ఏంటంటే www.kviconline.gov.in. ఇక్కడ నేను డిస్ప్లే చేస్తున్నాను చూడండి. సో ఈ విధంగా మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మీకు డైరెక్ట్గా pmegp portal అయితే ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, రౌండప్ చేస్తున్నాను చూడండి. పేజ్ ఓపెన్ అవ్వంగానే KVIC అనేసి మీకు ఒక ట్యాబ్ కనిపిస్తుంది. సో దాన్ని మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినారు అంటే మీకు అప్లికేషన్ ఓపెన్ అవుతుంది, ఆన్లైన్ అప్లికేషను. సో ఆ అప్లికేషన్ టోటల్గా ఫిలప్ చేసి అది మీరు సబ్మిట్ చేసేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ ప్రాసెస్ అంతా కూడా ఆఫ్లైన్లో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు మనము అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, మీరు ఏం డీటెయిల్స్ సబ్మిట్ చేయాలి, ఇవంతా కూడా తెలుసుకుందాం. దాంతోపాటు సబ్సిడీ రేట్స్ కూడా ఎవరెవరికి ఎంతెంత ఇస్తారు అన్నది కూడా తెలుసుకుంటాం. ఇప్పుడు మీరు అప్లికేషన్ ఓపెన్ చెయ్యంగానే మీకు ఫస్ట్ ఆధార్ నెంబర్ అడుగుతుంది. అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇచ్చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు తర్వాత name of the applicant. Name of the applicant అనేది ఖచ్చితంగా మీకు ఆధార్లో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే ఇవ్వాలన్నమాట. ఇక్కడ మీకు పక్కన ఇచ్చున్నారు చూడండి, నేమ్ యాజ్ పర్ ఆధార్ అని. సో ఆధార్లో ఉన్న విధంగానే మీరు ఇవ్వవలసి ఉంటుంది. దాని తర్వాత అక్కడ మీకు వ్యాలిడేట్ అనేసి అని వస్తుంది. అక్కడ వ్యాలిడేట్ అనేది క్లిక్ చేశారంటే మీ నేమ్ అయితే అక్కడ సెలెక్ట్ అయిపోతుంది. దాని తర్వాత సపోర్టింగ్ ఏజెన్సీ అంటే ఇక్కడ ఏజెన్సీ అంటే మీరు KVIC అని చెప్పి అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. దాని తర్వాత స్టేట్, ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళైతే తెలంగాణ అని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత డిస్ట్రిక్ట్, సో మీరు ఏ డిస్ట్రిక్ట్స్లో అయితే ఉన్నారో ఆ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. అంటే డ్రాప్ డౌన్లో మీకు డిస్ట్రిక్ట్స్ చూపిస్తాయి. దాని తర్వాత స్పాన్సరింగ్ ఆఫీసర్. స్పాన్సరింగ్ ఆఫీసర్ అంటే మీకు KVIC అని టైప్ చేయవలసి అయితే ఉంటుంది. దాని తర్వాత లీగల్ టైప్ ఇండివిజువల్ అంటే ఇండివిజువల్ అనే టైప్ చేయాలి, ఎందుకంటే ఇండివిజువల్స్కి మాత్రమే ఇస్తారు ఈ లోన్స్ కాబట్టి. దాని తర్వాత జెండర్ మేల్ అయితే మేలు, ఫిమేల్ అయితే ఫిమేల్. అంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో ఓనర్ ఎవరికైతే ఓనర్షిప్ ఉంటుందో వాళ్ళు ఏదైతే అది పెట్టాల్సి ఉంటుంది. దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఈ డేట్ ఆఫ్ బర్త్ కూడా మీకు ఆధార్లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగానే ఇవ్వవలసి వస్తుంది. దాని తర్వాత సోషల్ కేటగిరీ అంటే మీ ఇది మీకు ఏ క్యాస్ట్ ఏమి అని అయితే అడుగుతుంది, మ్యారీడా అన్మ్యారీడా అన్నది కూడా అడుగుతుంది. సో ఆ డీటెయిల్స్ ఇచ్చేసేయండి. దాని తర్వాత క్వాలిఫికేషన్, మీ క్వాలిఫికేషన్ ఇది వరకు లాస్ట్ వీడియోలోనే చెప్పాను. మినిమం క్వాలిఫికేషన్ అయితే 8th class ఉండాలి, మ్యాక్సిమం ఎంతైనా ఉండొచ్చు. సో అది సెలెక్ట్ చేసుకోండి క్వాలిఫికేషన్. దాని తర్వాత మీకు కమ్యూనికేషన్ అడ్రస్ అంటే ఏ అడ్రస్కి అయితే మీకు మీరు ప్రజెంట్ ఉన్నారో, ఆధార్లో అడ్రస్ ఇవ్వకండి. అంటే ఒకవేళ ఆధార్ అడ్రస్లో ఎప్పుడో అనుకోండి, మీకు ఏదన్నా మెయిల్స్ అట్లాంటివి అక్కడ ఆ ఇంటికి కానీ వెళ్తే మీరు మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు ప్రజెంట్ ఏ ఇంట్లో అయితే ఉంటున్నారో ఆ అడ్రస్సే ఇవ్వండి. ఆ అడ్రస్ ఇచ్చిన తర్వాత మీరు ఏ తాలూకులో ఉన్నారు, ఏ డిస్ట్రిక్టు, పిన్ కోడ్ నెంబరు ఇవన్నీ అయితే ఇచ్చేసేయండి. దాని తర్వాత ఖచ్చితంగా మీరు మీ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీరు అప్లికేషన్ సబ్మిట్ చేశాక మీకు ఒక రిజిస్టర్ ఐడి, ఒక పాస్వర్డ్ వస్తుంది. అదైతే మీరు కంపల్సరీ సేవ్ చేసి అయితే పెట్టుకోవాలి. దాని తర్వాత మీకు ఈమెయిల్ ఐడి అడుగుతుంది. ఈమెయిల్ ఐడి ఇవ్వండి, ఎందుకంటే ఏమన్నా కొత్త నోటిఫికేషన్స్ ఉంటే ఈ స్కీమ్కి రిలేటెడ్గా అవంతా కూడా మీకు ఈమెయిల్కి వస్తుంది. అట్ the same time ఈ ఐడి, పాస్వర్డ్లు, యూసర్ నేమ్స్ ఇవంతా కూడా మీకు మెయిల్కి వచ్చేస్తుంది. సో that మీరు మెయిల్ కానీ ఇచ్చినట్లయితే మెయిల్ ఐడి మీకు నెక్స్ట్ రెఫరెన్స్కి అయితే ఏదన్నా చూసుకోవడానికి బాగుంటుందన్నమాట. దాని తర్వాత పాన్ నెంబర్ ఏదైతే ఉందో మీ దగ్గర ఆ పాన్ నెంబర్ అయితే టైప్ చేసేయండి. దాని తర్వాత మీ యూనిట్ లొకేషన్ అంటే ఒకటి మీకు ఇంటి అడ్రస్ వేరుగా ఉండొచ్చు, మీరు పెట్టబోయే యూనిట్ అడ్రస్ వేరుగా ఉండొచ్చు. ఒకవేళ రెండు ఒకటే అయితే సేమ్ అని చెప్పి ఇవ్వండి. ఒకవేళ రెండు వేరే అయితే అక్కడ మళ్ళా కొత్త అడ్రస్ మీకు అంటే యూనిట్ అడ్రస్ ఎక్కడైతే ఉంటుందో, అంటే మీరు వ్యాపారం ఎక్కడైతే చేయాలనుకుంటున్నారో ఆ అడ్రస్ అంతా కూడా టైప్ చేసేసేయండి. దాని తర్వాత type of activity, type of activity అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటా, ట్రేడింగ్ యూనిటా, సర్వీస్ యూనిటా అని అడుగుతారు. సో అందులో మీరు ఏదైతే ఏ టైప్ ఆఫ్ బిజినెస్ అయితే మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారో ఆ బిజినెస్ అయితే క్లిక్ చేయండి. దాని తర్వాత మీరు ఈడిపి ట్రైనింగ్ తీసుకున్నారా అని అడుగుతారు. అంటే ఒకవేళ మీరు తీసుకొని ఉంటే తీసుకోండి, ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. అంటే ఈడిపి ట్రైనింగ్ అంటే ఇప్పుడు మీకు లాస్ట్ వీడియోలోనే చెప్పాను, ఇది కంపల్సరీగా లోన్ ఇచ్చే ముందు మీరు ఏ బిజినెస్ అయితే చేస్తున్నారో ఆ బిజినెస్ పైన ట్రైనింగ్ అనేది ఇస్తారనమాట. తీసుకోకుండా ఉంటే తీసుకోలేదని చెప్పండి, వాళ్ళు ఒక 1 వీక్ పెడతారు, అంతకన్నా ఉండదు. ఆ 1 వీక్ ట్రైనింగ్ తీసుకుని దాని తర్వాత అయితే మీరు లోన్ దీనికైతే వెళ్ళవచ్చు అనమాట. సో దాని తర్వాత మీకు ఇందులో ఏ ఏ రకాల బిజినెస్లు ఉంటాయి అవన్నీ కూడా మీకు ఎగ్జాంపుల్కి కొన్ని పెట్టున్నారండి. ఏ ఏ రకాల ప్రాజెక్ట్స్ దాదాపు 1000 ప్రాజెక్ట్స్ దాకా ఉన్నాయన్నమాట. అవంతా కూడా మీరు చూసుకోవచ్చు అనమాట, వెబ్సైట్లోనే ఉంది.
దాని తర్వాత మీకు లోన్ రిక్వైర్డ్ ఎంత కావాలి, లోన్ అమౌంట్ ఎంత కావాలి అని అడుగుతారు. అందులో సపోజ్ ఒకవేళ మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ 50 lakhs దాకా ఇస్తామన్నారు కదా, సో దాంట్లో మీకు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత, వర్కింగ్ క్యాపిటల్ ఎంత అని మీరు ఇస్తే అక్కడ అదే టోటల్ లోన్ అమౌంట్ అదే తీసేసుకుంటుంది అనమాట. సో మీ దగ్గర అందరి దగ్గర ప్రాజెక్ట్ రిపోర్ట్స్ ఉంటుంది కదా, అంటే కంపల్సరీ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉంటేనే మీకు బ్యాంక్ వాళ్ళు లోన్ శాంక్షన్ చేస్తారు. సో ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ కానీ మీ దగ్గర ఆల్రెడీ ఉన్నట్లయితే క్యాపిటల్ ఎక్స్పెండిచరు, వర్కింగ్ క్యాపిటల్ కానీ మీరు ఇక్కడ ఇచ్చేసినట్లయితే టోటల్ అదే క్యాలిక్యులేట్ చేసేస్తుంది. దాని తర్వాత మీకు ఎక్కడైతే అకౌంట్ ఉంటుందో ఆ అకౌంట్ డీటెయిల్స్ అంతా ఇవ్వండి. IFSC code, branch name, address, district, ఏ డిస్ట్రిక్ట్ ఇది. ఎందుకంటే మీకు అకౌంట్ ఉన్న దగ్గరే మీకు లోన్ ఇస్తారు కాబట్టి మీరు ఆ అడ్రస్ అయితే ఇవ్వాలి. మీకు అట్ the same time మీకు దీని తర్వాత నేను చెప్తాను ఏ ఏ బ్యాంక్స్ అంటే వీళ్ళు ఒక 3 రకాలు చెప్పారండి. Private banks, public banks, regional rural banks, cooperative banks అంటే 4 టైప్స్ చెప్పారు. ఇదంతా లాస్ట్లో చెప్తాను మీకు, అంటే ఏ ఏ బ్యాంక్స్లో ఇస్తారు మీకు ఈ లోన్స్ అన్నది చెప్తాను. సో దాని ప్రకారం చేసేసేయండి. ఇదంతా అకౌంట్స్ అంతా కూడా అకౌంట్ డీటెయిల్స్ అంతా ఫిల్ చేసిన తర్వాత లాస్ట్లో డిక్లరేషన్ ఇచ్చేసేయండి. అంటే పైన ఉన్న డీటెయిల్స్ అంతా కరెక్టా కాదా అని అడుగుతుంది. సో అంతా కరెక్ట్ అని చెప్పి టిక్ మార్క్ పెట్టేసేయండి. అది టిక్ మార్క్ పెట్టేశాక సేవ్ అప్లికేషన్ అని వస్తుందండి. సేవ్ కొట్టేసిన తర్వాత మీకు నెక్స్ట్ పేజ్కి వెళ్తుంది. ఈ నెక్స్ట్ పేజ్లో ఏంటంటే ఒకసారి మీరు అన్నీ చెక్ చేసుకోండి అని అడుగుతుంది. సో అన్నీ చెక్ చేసుకున్న తర్వాత కొన్ని డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయమని అయితే అడుగుతుంది. అందులో ఏంటంటే ఫస్ట్ మీకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లోడ్ చేసుకోవాలా. దానికి కంపల్సరీ JPG అన్న PDF అన్న అయి ఉండాలన్నమాట. దాని తర్వాత ఆధార్ కార్డు అప్లోడ్ చేయాలా. దాని తర్వాత ఆధార్ కార్డు, మీది పాపులేషన్ సర్టిఫికేటు, EDP training కానీ ఒకవేళ మీరు తీసుకుంటే ఆ ట్రైనింగ్ సర్టిఫికేటు, దాని తర్వాత మీకు టెక్నికల్ క్వాలిఫికేషన్స్ ఏమన్నా ఉంటే ఆ క్వాలిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత ఫైనల్గా ఫైనల్ సబ్మిషన్ అని అడుగుతుంది. ఫైనల్ సబ్మిషన్ అడిగినప్పుడు మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసేయాలి. మీరు సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఒక ఐడి పాస్వర్డ్ అనేది వస్తుందన్నమాట. అది మీరు సేవ్ చేసి పెట్టుకోవాలి. అది సేవ్ చేసి పెట్టుకున్న తర్వాత మీకు మళ్ళా అక్కడ లాగిన్ అవ్వమని అయితే అడుగుతుంది. లాగిన్ అయితే అవ్వవలసి అయితే ఉంటుంది. సో మీరు ఆల్రెడీ అప్లికేషన్ సేవ్ చేసుకొని ఉంటారు కదా, సో ఆ అప్లికేషన్ అయితే మీరు ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత అక్కడైతే అప్లికేషన్ని అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత ఫైనల్గా కానీ మీరు సబ్మిట్ చేసేసినట్లయితే సబ్మిట్ అయిపోతుంది అప్లికేషన్. సో ఫస్ట్ ఏం చేస్తారు, మీరు అంతా డీటెయిల్స్ ఫిల్ చేస్తారు. డీటెయిల్స్ ఫిల్ చేశాక సేవ్ చేస్తారు. సేవ్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ కొన్ని అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసి సబ్మిట్ కొట్టేస్తారు. సబ్మిట్ కొట్టిన తర్వాత మీ ఒక ఫోన్ నెంబర్కి ఐడి పాస్వర్డ్ వస్తుంది. సో ఐడి పాస్వర్డ్ తీసుకొని మళ్ళీ మీరు లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీరు ఏదైతే అప్లికేషన్ ఇప్పుడు సబ్మిట్ చేసుంటారో ఆ అప్లికేషన్ని మళ్ళీ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసి మీరు సబ్మిట్ చేస్తేనే దీంతో మీకు అప్లికేషన్ టోటల్ ప్రాసెస్ అయినట్లు అవుతుందన్నమాట. సో ఇదండి అప్లికేషన్ ప్రాసెస్. సో దీని తర్వాత మీకు బ్యాంక్స్ ఏ ఏ బ్యాంక్స్లో ఇస్తారు అన్నది చెప్తాను అన్నాను కదా, ఇప్పుడు ఆ లిస్ట్ కూడా చెప్తాను, ఒకసారి వినేయండి. ఇప్పుడు ఈ బ్యాంక్స్లో వచ్చి ఫస్ట్ పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ చెప్పారండి. మనకు ఏపీ తెలంగాణ వాళ్ళకి మనకు ఏవేవి అందుబాటులో ఉన్నాయంటే Bank of Baroda, Bank of India, Bank of Maharashtra, Canara Bank, Central Bank of India, Indian Bank, Indian Overseas Bank, Punjab National Bank, Punjab and Sind Bank, Union Bank of India, UCO Bank. ఇవి పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్. అదే ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్స్కి అయితే Axis Bank, ICICI, HDFC, Federal Bank, IDBI, Ratnakar Bank, IDFC, Karur Vysya Bank, Karnataka Bank. అదే రీజనల్ రూరల్ బ్యాంక్స్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు. అదే తెలంగాణ వాళ్ళకైతే తెలంగాణ గ్రామీణ బ్యాంక్. సో ఇవన్నీ బ్యాంక్స్. దాని తర్వాత నేను నిన్నటి వీడియోలో ఒకటి కవర్ చేయలేదండి, సబ్సిడీ ఎంత వస్తుంది అన్నది నేను కవర్ చేయడం మర్చిపోయాను. సో సబ్సిడీ అనేది జనరల్ కేటగిరీ వాళ్ళకి, అర్బన్ వాళ్ళకైతే 15% సబ్సిడీ వస్తుంది, రూరల్ వాళ్ళకైతే 25% సబ్సిడీ వస్తుందండి, అంటే టోటల్ అమౌంట్ పైన. దాని తర్వాత SC, ST, OBC and physically handicap వాళ్ళకైతే అర్బన్ వాళ్ళకి 25%, రూరల్ వాళ్ళకి 35% సబ్సిడీ అనేది వస్తుందండి. సో కాబట్టి మీరు పెట్టే అమౌంట్లో క్యాపిటల్లో మీకు గవర్నమెంటు ఈ రకంగా అయితే మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ అయితే చేస్తుందన్నమాట. కాబట్టి అన్ఎంప్లాయిడ్ యూత్కి ఇది pmegp అనేది మంచి అవకాశం కాబట్టి అందరూ దీన్ని వినియోగించుకోండి. దాని తర్వాత ఈ ఈడీపీ ట్రైనింగ్ కంపల్సరీనా కాదా అని చాలామంది అడిగారండి. సో కాబట్టి ఈడీపీ ట్రైనింగ్ అయితే కంపల్సరీ. వన్స్ మీకు లోన్ శాంక్షన్ అయింది అంటే వాళ్ళు కంపల్సరీ ట్రైనింగ్ అయితే ఇస్తారనమాట. ఆ ట్రైనింగ్ అంతా కూడా మీకు ఫ్రీ ఆఫ్ కాస్టే ఉంటుంది. దాని తర్వాత ఇది ఇండివిజువల్గా చేయొచ్చా, ఇతరులతో కూడా కలిపి పార్ట్నర్షిప్ అలా చేయొచ్చా అని అడుగుతున్నారండి. పార్ట్నర్షిప్కి అయితే ఇది ఒప్పుకోదు, ఖచ్చితంగా ఇండివిజువల్లే చేయవలసి అయితే ఉంటుంది. ఒకే ఫ్యామిలీ అయితే అయ్యి ఉండాలన్నమాట. ఒకవేళ ఇద్దరు ముగ్గురుగా చేసినా ఒకే ఫ్యామిలీ అయి ఉండాలి, అంతేగాని పార్ట్నర్షిప్ అయితే అవ్వదు, దీంట్లో రాదనమాట. ఓన్లీ ఇండివిజువల్గా చేయాలి, 10 మందికి ఉపాధి ఇచ్చే వ్యాపారం అయి ఉండాలన్నమాట. అది only manufacturing and services యొక్క సర్వీసెస్కి సంబంధించిన వాటికే లోన్స్ ఇస్తారు. అగ్రికల్చర్కి సంబంధించి అయితే లోన్స్ ఇవ్వరు. లేదంటే అగ్రికల్చర్ అలైడ్ ప్రోడక్ట్స్ ఉంటాయి, అంటే ఇప్పుడు లైక్ మ్యాంగో తీసుకోండి, మ్యాంగో పల్ప్ ఇట్లాంటివి ఏమన్నా అంటే అగ్రికల్చర్ ద్వారా ఇంకేదన్నా వ్యాపారాలు చేయొచ్చు అంటే దానికి లోనింగ్ ఇస్తారేమో కానీ అగ్రికల్చరల్ లోన్స్ అయితే ఇవ్వరు. దాని తర్వాత మనకు ఇవి ఎక్కడెక్కడ అని కొంతమంది అడుగుతున్నారండి. అంటే ఎక్కడెక్కడ ఉంటాయి ఈ pmegp training centres, ఈ ఆఫీసులు అని. సో ఇది ఆఫీసర్స్ వచ్చి కేవీఐసి ఆఫీసర్స్ అంటారు. ఇవి ఎక్కడెక్కడ ఉంటుందంటే ఇక్కడ మీకు నేను డీటెయిల్స్ ఇచ్చాను చూడండి, మీకు వెబ్సైట్లోకి వెళ్ళినా కూడా దొరుకుతుంది. ఏపీ వాళ్ళకైతే Visakhapatnam, Nellore, Kurnool, Anantapur, Kadapa, Chittoor, Prakasam, Guntur, west Godavari, east Godavari, Vizianagaram, Srikakulam, Tirupati, Sri Sathya Sai district, Nandyal, Palnadu, Bapatla, NTR district, Eluru. So almost all each and every డిస్ట్రిక్ట్లో అయితే ఈ కేవీఐసి సెంటర్స్ ఉన్నాయి. కాబట్టి మీకు చాలా ఈజీగా ఇదంతా కూడా మీరు ప్రాసెస్ చేసుకోవచ్చు, ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరమే లేదనమాట. కాబట్టి ప్రతి డిస్ట్రిక్ట్లో మీకు ఇది ఎక్కడుంది ఏమి అన్నది మీరు కానీ కనుక్కోగలిగితే, ఇక్కడ నేను డిస్ప్లేలో ఇచ్చున్నాను ఫోన్ నెంబర్స్ కూడా, వాళ్ళకి కానీ మీరు కాల్ చేసినట్లయితే వాళ్ళు ప్రాసెస్ అంతా కూడా చెప్తారు. అట్ the same time ఈ యొక్క వారం 10 రోజుల్లోనే వీళ్ళు దీనిపైన అవగాహన సదస్సు కూడా చేపడుతున్నారండి. సో ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ కలెక్టరేట్స్లో దీనిపైన అవగాహన అయితే ఉంది. మీరైతే వాళ్ళకి కాల్ చేసి కూడా మీరు కనుక్కోవచ్చు ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు ఏమి అని. సో మీరు అవగాహన సదస్సులకు కూడా వెళ్ళి మీరు అక్కడ ఏ రకమైన ఎటువంటి వ్యాపారాలు చేయొచ్చో అవంతా కూడా వాళ్ళు చెప్తారు మీకు. దాన్ని బట్టి అయితే మీరు ప్రొసీడ్ అయితే అవ్వచ్చు. సో ఇది ఏపీ గురించి. సో తెలంగాణలో ఎక్కడెక్కడ ఉన్నాయన్నది చూస్తామండి. ఇప్పుడు తెలంగాణ కూడా ఆల్మోస్ట్ ఆల్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయండి. హైదరాబాదు, ఆదిలాబాద్, వరంగల్, మహబూబ్ నగర్, రంగారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరం భీము, కామారెడ్డి, మాచర్ల, మళ్ళా పెద్దయ్యపల్లి. సో ఇక్కడనే పక్కన ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చాను చూడండి. మీరు ఒకసారి వీడియోని స్టాప్ చేసుకొని చూసినట్లయితే మీది ఏ ఊరో దానికి రిలేటెడ్ పక్కనే ఫోన్ నెంబర్ ఉంటుంది, అది నోట్ చేసుకుంటే మీరు వాళ్ళకి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. దాని తర్వాత జగిత్యాల, హనుమకొండ, మహబూబ్ నగర్, దాని తర్వాత సూర్యాపేట్, యాదాద్రి, సంగారెడ్డి, సిద్దిపేట్, వనపర్తి. సో ఇట్లా అన్ని డిస్ట్రిక్ట్స్లో అయితే ఉన్నాయండి. సో ఇవంతా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, పక్కనున్న నెంబర్స్కి కూడా కాల్ చేయండి. సో ఇదండి complete application process. So complete details మీకు ఇందులో ఇచ్చాననే అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ విషయం అందరికీ స్ప్రెడ్ అవుతుంది. అంటే ప్రజెంట్ ఇది రన్నింగ్ ప్రాజెక్ట్ కాబట్టి చాలామందికి ఇది ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అన్ఎంప్లాయిడ్ యూత్కి ప్లస్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఇది చాలా అయితే యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఇంత సబ్సిడీ 25 to 35% దాకా సబ్సిడీ ఇస్తున్నారంటే ఇది చిన్న విషయం అయితే కాదు. కాబట్టి ఇది మ్యాక్సిమం అందరికీ రీచ్ అయితే బాగుంటుంది. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా దీన్ని అందరూ ఇది ఈ స్కీమ్ని అందరూ యూజ్ చేసుకుంటే మనకు చాలా బెటర్గా ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి. ప్రతిరోజు వీలైతే ప్రతిరోజు ఒక వీడియో అయితే ఒక మంచి టాపిక్ పైన అయితే రిలీజ్ చేస్తాను. Thank you very much.